Kadapa జిల్లా గోపవరం మండలం మడకలవారిపల్లి గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పొలం సర్వే నంబర్ ఒక వెయ్యి ఆరు వందల ఇరవై రెండు, ఒక వెయ్యి ఆరు వందల ఇరవై మూడు విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఒకరిపై ఒకరు పరస్పర రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఆయా సర్వే నంబర్లలో గతంలో రైతు సంఘం నాయకులు గుడిసెల నిర్మాణం చేపట్టారు. శ్రీనివాసపురం వాసులకు పట్టాలు మంజూరు చేసిందని పట్టాదారులు వాదిస్తున్నారు. నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గుడిసెలకు నిప్పంటించడంతో ఉద్రిక్తత ఏర్పడింది. ఇవాళ శ్రీనివాసపురం గ్రామస్తులకు రైతు సంఘం నాయకులకు మధ్య తీవ్ర ఘర్షణ ఏర్పడింది. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాల ప్రజలను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. Kadapa జిల్లా గోపవరం మండలం మడకలవారిపల్లి గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పొలం సర్వే నంబర్ ఒక వెయ్యి ఆరు వందల ఇరవై రెండు అలాగే ఒక వెయ్యి ఆరు వందల ఇరవై మూడు విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఒకరిపై ఒకరు పరస్పర రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఆయా సర్వే నంబర్లలో గతంలో రైతు సంఘం నాయకులు గుడిసెల నిర్మాణం చేపట్టారు. అయితే శ్రీనివాసపురం వాసులకు పట్టాలు మంజూరు చేసిందని పట్టాదారులు వాదిస్తున్నారు. నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గుడిసెలకు నిప్పంటించడంతో ఉద్రిక్తత ఏర్పడింది. ఇవాళ శ్రీ శ్రీనివాసపురం గ్రామస్తులకు రైతు సంఘం నాయకులకు మధ్య తీవ్ర ఘర్షణ ఏర్పడింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Thank you Shivani. Badvel పట్టణంలో ఇప్పటికే కూడా దాదాపు పది రోజుల ముందుగా కూడా కొన్ని చోట్ల కూడా సిపిఐకి సంబంధించి కొంతమంది కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో కూడా గుడిసెలు వేశారు. ఈ నేపథ్యంలో గతంలో ఉన్న ఆర్డీఓ కూడా వీరిపై ఖచ్చితంగా ఖాళీ చేయాలని చెప్పేసి కూడా ఆ నోటీసులు కూడా, అది కాకుండా నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది ఇక్కడ ఆ గుడిసెలు వేసుకొని కూడా ఉండడంతో మరికొంతమంది ఇక్కడికే గుడిసెలు వేసుకొని తాము కూడా రావాలని చెప్పేసి చెప్పుకొచ్చిన నేపథ్యంలో చాలా మంది కూడా అక్కడ గుడిసెలు వేసుకొని అక్కడే స్థిరపడాలని చెప్పి ఆలోచనలో కూడా మరికొంతమంది అక్కడ రావడంతో ఒక్క ఒక్కసారిగా కూడా అక్కడ వాగ్వాదం నెలకొంది. స్థానికేతరులు ఇక్కడికి వచ్చేసి గుడిసెలు వేశారని చెప్పేసి స్థానికులు ఆరోపించడం, ఇటు స్థానికులు స్థానికేతరుల మధ్య కూడా కొద్ది వాగ్వాదం నెలకొని గొడవ పడే పరిస్థితి వచ్చే రావడంతో వెంటనే బద్వేలు పోలీసులు కూడా ఘటనా స్థలాన్ని చేరుకొని అక్కడున్న ఇరు వర్గాలను కూడా చెదరగొట్టి కూడా పరిస్థితి సద్దుమణిగేలా చేశారు. ఇటు ఎంఆర్ఓ ఆఫీస్, ఇటు ఆర్డీఓ కూడా సంబంధిత గుడిసెల పైన కూడా కూడా ఫిర్యాదు చేసి వెంటనే దానిపై చర్యలు తీసుకోవాలి, లేకపోతే గుడిసెలు తొలగించడంతో పాటు ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని చెప్పేసి కూడా ఇటు రెవెన్యూ యంత్రాంగం కూడా మొత్తం కూడా అప్రమత్తమైన నేపథ్యంలో ఖచ్చితంగా ఈ గుడిసెలు వేసిన వారిపై కూడా కూడా చర్యలు తీసుకుంటాము, ఇక్కడ ఎవరు అనుమతి లేకుండా కూడా గుడిసెలు వేశారని చెప్పేసి కూడా రెవెన్యూ అధికారులు చెప్పుకొస్తున్నారు. కానీ కొంతమంది రెవెన్యూ అధికారులకు తెలిసి కూడా ఇలా ఈ కార్యక్రమం జరిగినట్టు కూడా కొంతమంది ప్రజలు కూడా అక్కడ ఆరోపిస్తున్నారు. స్థానికేతరులు రావడం వల్ల ఇటు స్థానికులు స్థానికేతరుల మధ్య కూడా వివాదం చోటు చేసుకుంది. వెంటనే కూడా రెవెన్యూ యంత్రాంగం ఇటు పోలీసు యంత్రాంగం రెండు కలిసి కూడా ఈ పరిస్థితిని సద్దుమణిగేలా చేస్తాము, ఈ చట్ట విరుద్ధంగా ఉన్న గుడిసెను కూడా తొలగిస్తామని చెప్పేసి కూడా ఆర్డీఓ రెవెన్యూ అధికారులు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. శివాన్.
Right, thanks for the update Srikanth.